చూసిన వెంటనే తీసుకోవాలనిపించే నెక్లెస్ కలెక్షన్ ఇదంతా. చాలా తక్కువ ప్రైస్లో పెట్టాను సిస్టర్ మన ఛానల్లో. నేను మెన్షన్ చేసిన ప్రైస్ పైన డిస్కౌంట్స్తో సహా ఇస్తాను అని చెప్తున్నాను. ఇంతవరకు నన్ను ట్రస్ట్ చేసి మీరు ఇచ్చే ఆర్డర్స్కి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను సిస్టర్స్. ఇలానే నెక్స్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను, చూడండి, వీడియోస్ చూడండి. నెక్స్ట్ కూడా ఆర్డర్స్ ఇలానే ఇస్తూ ఉండండి. చాలా చాలా thank you sisters మీ అందరికీ. అలాగే welcome to RK jewellers. ముందుగా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి మీ లైక్ నెంబరు. నెక్స్ట్ వీడియోస్లో గివ్ అవే అనేది ఇస్తున్నాను. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి సిస్టర్స్. చాలా చాలా thank you. మన ఛానల్ ఎయిట్ కేకి చాలా దగ్గరలో ఉంది. ఇలానే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్లో మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి సిస్టర్స్. నేను స్క్రీన్ పైన ఇస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఐటమ్ ఉందా లేదా చెక్ చేస్తాను. చెక్ చేసిన తర్వాత పేమెంట్ అనేది క్యాష్ ఆన్ డెలివరీ చేయడానికి లేదు సిస్టర్స్, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చేయాలి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి గూగుల్ పే చేయాల్సి ఉంటుంది, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది సిస్టర్స్. అకౌంట్ డీటెయిల్స్ కావాలి అంటే కూడా నేను ఇస్తాను సిస్టర్స్. ఒకవేళ మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ లేదు అంటే అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాను, అకౌంట్లో కూడా వేయడానికి. అమౌంట్ వేసిన తర్వాత మీరు అడ్రస్ అనేది సెండ్ చేయాలి సిస్టర్స్. నాకు అడ్రస్ వచ్చేసి చాలామంది ఫోన్ నంబర్స్ లేదంటే పిన్ కోడ్ నెంబర్ మిస్టేక్ పెడుతున్నారు. అట్లా చేస్తే మీకు డబల్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి సిస్టర్స్. ఇంకొకటి, ఫోన్ నెంబర్ ఎవరిదైతే ఉందో వాళ్ళకు ఓటీపీ వెళ్తుంది కాబట్టి వాళ్ళకే ఐటమ్ తీసుకోవడానికి ఉంటుంది, వెళ్ళిపోతుంది. అట్లా మీరు కొంచెం చూసుకోండి. చూసుకొని ఫోన్ నెంబర్ కానీ పిన్ కోడ్ కానీ మిస్టేక్ చేయకుండా చూసుకోండి. ఒక్కొక్కసారి ఏమో ఫోన్ నెంబర్ కానీ అకౌంట్ నెంబర్ పిన్ కోడ్ కానీ మిస్టేక్ పెడితే మాకే రిటర్న్ వస్తుంది. అప్పుడు మీరు డబల్ పేమెంట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పే చేస్తే మీకు ఐటమ్ అనేది మళ్ళీ పంపించడానికి అవుతుంది. అట్లా కాకుండా కరెక్ట్గా మీరు అడ్రస్ పెట్టినప్పుడు కంపల్సరీ కరెక్ట్గా చూసుకొని నాకు పంపించండి. క్లియర్గా ఉంటే పంపించేస్తాను వాళ్ళకి. పంపిగానే మీకు ఐటమ్ అనేది వన్ వీక్లో టెన్ డేస్లో రిసీవ్ అవుతుంది. ఓకేనా? ఒక్కోసారి కొన్నిసార్లు ఐటమ్స్ లేకపోవడం వల్ల ఐటమ్ మేకింగ్కి టైం పడుతుంది కాబట్టి అట్లా కొన్నిసార్లు లేట్ అవుతుంది. చాలామంది అర్థం చేసుకొని వెయిట్ చేస్తున్నారు. చాలా చాలా thank you దానికైతే. ఎప్పటికీ చాలా thank you చెప్తాను. చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు, నేను చూస్తున్నాను. కాకపోతే వాళ్ళకు మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ అనిపించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. చాలా thank you sisters. అట్లా వెయిట్ చేస్తున్న వాళ్ళకైతే నేను thank you కంటే ఎక్కువ ఏం చెప్పలేకపోతున్నా, ఎందుకంటే చాలా వెయిట్ చేస్తున్నారు, నేను చూస్తున్నాను, ఓపిక్గా ఉంటున్నారు. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తున్నారు. మీకు కూడా కావాలి అంటే కంపల్సరీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి మీకు ఇందులో వీడియోలో ఏ ఒక్క జ్యువెలరీ ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. కంపల్సరీగా బుక్ చేసుకోండి సిస్టర్స్, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడ దొరకవు. నేను మెన్షన్ చేసిన ప్రైస్ పైన డిస్కౌంట్ కూడా ఇస్తున్నాను. అది మీకు డీటెయిల్స్ వచ్చేసి నేను గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. స్క్రీన్ పైన పెట్టడానికి లేదు కాబట్టి నేను గ్రూప్లో పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను విత్ ప్రైస్ ఇంకా డిస్కౌంట్ డీటెయిల్స్ కూడా కింద మెన్షన్ చేస్తాను. మెన్షన్ చేసిన తర్వాత మీకు నచ్చితే ఐటము స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. చేసిన తర్వాత బుక్ చేసుకోండి సిస్టర్స్, ఓకేనా? ఐటమ్ వచ్చాక కంపల్సరీ ఓపెనింగ్ వీడియో మాత్రం తీయకు తీయడం మాత్రం మర్చిపోకండి సిస్టర్స్. ఎందుకంటే ఒక్కోసారి చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతాయి. ఐటమ్ ఏదైనా ఎక్స్చేంజ్ అవ్వడం కానీ, వేరే వాళ్ళకు వెళ్ళాల్సిన పార్సల్ మీకు రావడం కానీ, లేదంటే కలర్ చేంజ్ అవ్వడం కానీ, బీడ్స్ కలెక్షన్ ఏదైనా తీసుకున్నప్పుడు కలర్ చేంజ్ రావడం కానీ, మనం మనం బుక్ చేసుకున్న కలర్ కాకుండా స్టోన్ వేరే కలర్ రావడం కానీ, అట్లాంటివి ఏదైనా అయ్యిందనుకోండి, బై మిస్టేక్లో జరుగుతాయి ఎప్పుడైనా ఒకసారి. అట్లాంటప్పుడు జరగకుండా మీకు ఒకవేళ మీ ఐటమ్ మీకు కంపల్సరీ రిటర్న్ రావాలి అంటే నాకు కంపల్సరీ మీరు ఓపెనింగ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే ఐటమ్ బాక్స్ అనేది కింద పెట్టి కాకుండా చుట్టూ చూపిస్తూ ఓపెనింగ్ వీడియో మాత్రం తప్పకుండా తీయండి. తీసి అది నాకు కంపల్సరీ పంపించండి. ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు పంపించండి. ఊరికే మీకు ఐటమ్ మంచిగా వచ్చింది అనుకోండి, కంపల్సరీ నాకు పంపించాల్సిన అవసరం లేదు, ఓకేనా? జస్ట్ నాకు ఫీడ్బ్యాక్స్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి సిస్టర్స్. ఎందుకంటే చాలామంది చాలా బుక్ చేస్తున్నారు, కాకపోతే ఫీడ్బ్యాక్స్ ఇవ్వట్లేదు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే నా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతాయని అడుగుతున్నాను సిస్టర్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీ ఇవ్వండి ఫీడ్బ్యాక్స్ మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మీకు కావాల్సిన ఐటమ్స్ స్క్రీన్ షాట్స్ పెడుతూ ఉండండి, నేను అవైలబిలిటీ చెక్ చేస్తాను, బుక్ చేస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కంపల్సరీ షేర్ చేయండి సిస్టర్. ఇంత తక్కువ ప్రైస్లో జ్యువెలరీ అయితే ఎక్కడ దొరకదు. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో ఉన్న జ్యువెలరీ నేను ప్రొవైడ్ చేస్తున్నాను, మన వీడియోస్లో షేర్ చేస్తున్నాను. మీరు ఈ ఈ జ్యువెలరీ కలెక్షన్ అంతా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కంపల్సరీగా షేర్ చేసుకోండి. అలాగే మీ కాంబో సెట్స్ ఏమైనా ఉంటే మీరు అందరూ కలిసి తీసుకున్నారనుకోండి, మీకు చాలా తక్కువ ప్రైస్లో పడతాయి. కాంబో సెట్ ఏదైనా ఉంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసినప్పుడు వాళ్ళు ఒకటి మనం ఒకటి అన్నట్టుగా తీసుకున్నాం అనుకోండి, మీకు ఇంకా తక్కువ ప్రైస్లో పడుతుంది కాబట్టి చెప్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ కూడా చాలా మంచిగా కలిసి వస్తాయి మీకు. అట్లా తీసుకోవడానికి ట్రై చేయండి సిస్టర్స్, ఓకేనా? అలాగే రీసెల్లింగ్ చేసేవాళ్ళు కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేటప్పుడు కంపల్సరీ ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి ముందు చెప్పి తర్వాత రీసెల్లింగ్ అనేది స్టార్ట్ చేయండి. చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. Thank you so much.